ఏదైతే ఉందో it is between two families అండి, neighbouring families. Okay, both the families వాళ్ళు ఇద్దరు కొట్టుకున్నారండి. కొట్టుకున్నారు ఎందుకు ఉంటుంది కదా మహిళల మధ్యలో అక్కడే రెండు ఆ విధంగా కొట్టుకొని ఒకరొకరిని బూత్ మాటలు తిట్టారండి. ఆ వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి, it is in the social media, అన్నిట్లో అందరికీ వచ్చేసింది. ఇప్పుడు అంతే జరిగింది. కానీ అచ్చా దాంట్లో ఫస్ట్ ఏమైందంటే ఒక ఫ్యామిలీ వెళ్ళేసి పూల కుండలు కుండలీలు అన్నీ తీసుకువెళ్ళేసి ఒకడి మీద దాడి చేశారు. ఓకే, దాడి చేసిన తర్వాత వాళ్ళు భయపడి లోపల నుంచి వాళ్ళ కజిన్ బ్రదర్కి వెంటనే ఫోన్ చేశారు. ఆ కజిన్ బ్రదర్ వచ్చేసి ఆవేశంలో వీళ్ళని కొట్టారు. ఎవరిని ఎవరైతే ఫస్ట్ అగ్రెసివ్గా మాట్లాడారో వాళ్ళ వాళ్ళ పూల కుండలు అన్నీ తీసేసి వాళ్ళ ఇంట్లో దాడి చేస్తున్నారు. ఇదంతా వీడియోలో ఉందండి, మీరు అందరూ వీడియోలో చూస్తే వీడియోలో స్పష్టంగా కనిపిస్తుంది. కావాలంటే వీడియో కూడా ప్లే చేసి చూపిస్తారు. సో ఈ విధంగా జరిగింది. కానీ దాంట్లో ఫస్ట్ ఒక ఒక వర్షన్ ఏం వచ్చింది, ఫస్ట్ ఒక వర్షన్ ఏం పెట్టారు, that TDP ఒక పార్టీ ఇంకొక పార్టీకి ఓటేశారు అని చెప్పేసి బహిరంగంగా వీళ్ళు వచ్చి చెప్పారట. ఎవరైనా చెప్తారండి? మీరు వెళ్ళి చెప్పారా ఎవరికైనా నా నేను ఫలానా పార్టీకి ఓటేసినానని చెప్పేసి? ఆ విధంగా ఎవరో వెళ్ళి చెప్పారని చెప్పేసి ఇట్లా ఆరోపణ వచ్చింది. అర్థమవుతుందా? ఫలానా పార్టీకి ఓటేశారని చెప్పేసి అక్కడ కాలనీలో అందరికీ ఎవరో వెళ్ళి చెప్పారట. చెప్పిన దాని మీద అవతల పక్క ఉన్న వాళ్ళందరూ కూడా వీళ్ళని కొట్టారట. అది ఒకటి చెప్పారు, అది తప్పు అండి. It has been investigated. Second, next day మళ్ళీ ఏమన్నారు, అక్కడ ఏదో ప్లాక్ ఉందట, ఏమి ప్రైమ్ మినిస్టర్స్ ఆవాస్ యోజన పిఎంఏవై పాలి ఎప్పుడో ఇల్లు కట్టిన దానికి దానికి సంబంధించిన ఒక ఈ ఇది ప్లా ప్లాక్ అంటారు కదా, ఆ ప్లాక్ ప్లాక్ అక్కడ ఎక్కడో పెట్టారట.
శిలాఫలకం శిలాఫలకం శిలాఫలకం.
ఎక్కడ ఎవరిదో వాళ్ళ ఇంట్లో ఎక్కడో పెట్టి ఉన్నాడు. అది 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 ఫలానా పార్టీకి సంబంధించింది, అది ఫలానా పార్టీకి సంబంధించింది, అది అక్కడే ఉంది, యాభై సంవత్సరాల నుంచి అక్కడే పడి, అది ఫలానా పార్టీకి సంబంధించిందని చెప్పేసి అది ఉండకూడదు అని చెప్పేసి అది తీసేయండి అని చెప్పారట. తీయలేదని చెప్పేసి వచ్చి కొట్టారు. ఇదంతా అసలు అబద్ధం. That is not at all correct. We have verified. మా వాళ్ళు డీసీపీ లెవెల్లో వెళ్ళి ఎంక్వైరీ చేశారు, చూశారు, ఇదంతా తప్పు అండి. There is no political colour behind it. That మీరు ఎక్స్కి ఓట్ చేశారు కాబట్టి వై వచ్చి మిమ్మల్ని కొట్టేయటము అని చెప్పడము, తర్వాత ఆ ఇల్లు బర్మా కాలనీలో ఎప్పుడో కట్టింది అక్కడ అది ఉందని చెప్పేసి ఇదంతా తప్పు అండి. Don't give political colour to it. Don't spread any kind of misinformation and disinformation. Election Commission is all very serious and we are all under deputation to Election Commission. If somebody is press, uh, spreading such kind of misinformation and disinformation without seeking clarification from the police, they will have to face the law of the land. And okay?